గజపతినగరంలో పట్టపగలే చోరీ, 25 తులాల బంగారం, ₹1,00,000 నగదు అపహరణ. Vizianagaram జిల్లా గజపతినగరం ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో జాతీయ రహదారి ప్రక్కనే ఉన్న అయ్యప్ప స్టీల్స్ బిల్డింగ్ 3వ ఫ్లోర్లో నివాసం ఉంటున్న బడ్డేపు తిరుపతి ఇంట్లో దొంగతనం జరిగినట్లు పోలీసులు శనివారం ఫిర్యాదు చేశారు. కుటుంబ సభ్యులు తీర్థయాత్రలకు ముందు రోజు బయలుదేరి వెళ్తూ అతని మేనమామ నడిపల్లి నాగరాజుకు ఇంటి బాధ్యత అప్పగించారు. మేనమామ ఉదయం 8 గంటల సమయంలో కొంచెం దూరంలో ఉన్న ఐరన్ షాపుకు బయలుదేరి వెళ్లి తిరిగి రాత్రి 8 గంటల సమయంలో ఇంటికి రాగా ఇంటి తలుపు డోర్ ఇరగ్గొట్టి ఇంట్లో సామాన్లు చిందరవందర చేసి 2 బీరువాలు తెరిచి ఒక బీరువాలోని 16 గాజులు, నల్లపూసలతో కూడిన చైన్, 3 నెక్లెస్ సెట్లు, 3 రింగులు, మరో బీరువాలో ₹1,00,000 నగదు అపహరణకు గురైనట్లు గుర్తించారు. పోలీసులకు సమాచారం అందించారు. బాధితులు పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడంతో పోలీసులు క్లూస్ టీంతో పాటు సంఘటన జరిగిన ప్రాంతానికి చేరుకుని దొంగతనానికి సంబంధించిన వివరాలు ఆరా తీస్తున్నారు.
కాదు సార్, భువనేశ్వర్ నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చేసాం.
ఆయన వచ్చిన తర్వాత చూసి మళ్ళీ మీకు ఫోన్ చేసి.
ఫోన్ చేసి మేము మళ్ళీ నైట్ భువనేశ్వర్ నుంచి బ్యాక్ వచ్చేసాం.
ముట్టొద్దన్నారు. అవి ముట్టొద్దన్నారు.
ఇప్పుడు చూసుకోమన్నారు, ఆ వైపు నుంచి చూసుకోమన్నారు. వెళ్ళిపోయారు నాన్న, అందువల్ల పక్క నుంచి నెట్టేసి చేసేసారు.
కృష్ణుడు లేనట్టున్నాడు. రమ్మంటుండ్రు. ఫోటో తీద్దురా నీకు ఎవడైతే ఇంటి ఆడే. ఏ నువ్వు రావే బాబు, నువ్వేటివే మొదటిపాట్లు ఉన్నావా? రోడ్డు మీద ఉండు, వస్తాను. సరే, రోడ్డు మీద ఉండు.
Vizianagaram fruit Penta new colony. మేము తీర్థయాత్రలకి 7వ తారీఖు సాయంత్రం 7:30కి వెళ్ళాము. మా మాయగారిని ఇంట్లో విడిచిపెట్టేసి ఉదయం షాప్కి వెళ్ళగానే ఈవినింగ్ వచ్చేసరికి మా ఇంట్లోని వస్తువులు అంటే లాకులు విరగ్గొట్టేసి, తలుపులు విరగ్గొట్టేసి 25 తులాలు అప్రాక్స్ బంగారం పోయింది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.